హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్కిన్ గ్లోగా అవటానికి సమ్మర్లో ఒక స్పెషల్ సూపర్ నైట్ క్రీమ్ అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది ఈ నైట్ క్రీమ్ అనేది. మన స్కిన్ చాలా గ్లో అవుతుంది. మన స్కిన్ అయితే చాలా చాలా బాగుంటుంది. రాత్రి కనుక ఈ నైట్ క్రీమ్ రాసుకుని పడుకుని మనం మార్నింగ్ లేచాక మన స్కిన్ని టచ్ చేస్తే సాఫ్ట్ ఫీలింగ్ కలుగుతుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ నైట్ క్రీమ్ యూజ్ చేస్తున్నప్పుడు స్కిన్ అనేది చాలా చాలా గ్లోగా కనిపిస్తుంది. నేను రాత్రిపూట అయితే ఈ క్రీమ్ యూజ్ చేస్తున్నాను, సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. జస్ట్ 4 ఇంగ్రీడియంట్స్తో ఈ రెమెడీ చూపిస్తాను. అన్నీ మన దగ్గర ఉండే ఇంగ్రీడియంట్స్ ఉండండి, ఏ ఒక్కటి బయటికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. అంత పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా నేను చూపించాను. ఈరోజు నేను చెప్పాను కదండి, నైట్ క్రీమ్ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ చాలా క్రీమ్స్ ఉన్నాయి. ఇది సపరేట్ అండి, ఇది వాడి చూడండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ నైట్ క్రీమ్ చాలా హెల్ప్ అవుతుంది. ఈ నైట్ క్రీమ్ అనేది అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి యూజ్ అవుతుంది. మళ్ళీ కామెంట్ సెక్షన్లో నన్ను అడుగుతారు, ఆయిలీ స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చా, డ్రై స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చా అని అడుగుతారు. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం కొద్దిగా చూసుకుని వాడుకోండి, మిగిలిన వాళ్ళందరూ వాడుకోవచ్చు. నేను వేసే ఇంగ్రీడియంట్లో మీకు ఏదైనా ఇంగ్రీడియంట్ పడదు అనుకుంటే స్కిప్ చేయండి. కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి, ఆల్టర్నేట్ కావాలన్నా చెప్తాను. ఈ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేటైతే సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియో ఏంటో చూసేద్దాం. ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకోవటానికి మనకు కావాల్సిందండి ఒక బౌల్. ఆ బౌల్లో మనకు కావాల్సింది వచ్చేసి, మనం నిన్న ఖుష్బు గారికి క్యారెట్ ఆయిల్ తయారు చేసుకున్నాం కదా, ఖుష్బు గారు వాడే క్యారెట్ ఆయిల్, దాంతో మనం ఈ నైట్ క్రీమ్ అనేది తయారు చేద్దాం. సో నేను ఆ క్యారెట్ ఆయిల్ వాడుతున్నానండి. రోజు నైట్ టైం అప్లై చేసుకుని పడుకుంటున్నాను. మార్నింగ్ లేచేసరికి నా ఫేస్ ఎంత గ్లోగా ఉంటుందో నేనే చెప్పలేను. మీరు కూడా ట్రై చేస్తున్నారని అనుకుంటున్నాను. ఒక్కసారి క్యారెట్ ఆయిల్ ట్రై చేయండి. సో దీంతో మీరు నైట్ క్రీమ్ కూడా సో నేను దాంతోనే ఇప్పుడు నైట్ క్రీమ్ తయారు చేస్తున్నాను. బౌల్లో 2 స్పూన్స్ ఆఫ్ క్యారెట్ ఆయిల్ ఏదైతే తయారు చేసుకున్నామో అది వేసుకోవాలి. దీనిలో చాలా రకాల విటమిన్స్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. మన స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. క్యారెట్ తింటేనే మనకి చాలా హెల్తీగా ఉంటామని మనందరికీ తెలుసు, స్కిన్ గ్లో అవుతుందని తెలుసు. సో మనము క్యారెట్ ఆయిల్ యూజ్ చేయటం వల్ల మన స్కిన్ చాలా హెల్తీగా, స్మూత్గా, మృదువుగా ఉంటుంది. కలర్ ఇంప్రూవ్మెంట్కి 100% కూడా సూపర్ ఇంగ్రీడియంట్ ఏదైనా ఉంది అంటే అది క్యారెట్ అండి. అంతేకాదు మన ఫేస్ మీద పింపుల్స్ కూడా తగ్గిస్తుంది. రోజు రోజుకి మన స్కిన్ అనేది గోల్డెన్ గ్లోగా కనిపిస్తుంది. మీరే చూస్తారు రిజల్ట్ అయితే. సో ఈ క్యారెట్ ఆయిల్ యూజ్ చేస్తే స్కిన్ అనేది చాలా బ్రైట్గా కనిపిస్తుంది. చాలా ఫేస్ ప్యాక్స్లో, ఫేస్ ప్యాక్లో, చాలా ఫేస్ ప్యాక్లో, ఫేస్ క్రీమ్స్లో ఈ క్యారెట్ ఆయిల్ యూజ్ చేస్తారు. మనకి తెలియదు, వాళ్ళు తయారు చేసేటప్పుడు ఇది యూజ్ చేస్తారనమాట.
సో ఇక్కడ నేను అనేది 2 స్పూన్స్ ఆఫ్ క్యారెట్ ఆయిల్ తీసుకున్నాను. కలర్ చూసారు కదా, క్యారెట్ ఆయిల్ ఎంత బాగుందో ఆరెంజ్ కలర్లో. సో ఈ ఆయిల్లో నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల అలోవెరా జెల్ అనేది తీసుకోవాలి. అలోవెరా జెల్ మన స్కిన్ని కలర్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. తర్వాత మన స్కిన్ అనేది ఎప్పుడూ కూడా సాఫ్ట్గా ఉండటానికి ట్రై చేస్తుంది. డ్యామేజ్ అయిన స్కిన్ని రిపేర్ చేయడానికి అలోవెరా సూపర్గా వర్క్ అవుతుంది. అలోవెరా యూజ్ చేసినప్పుడు మన స్కిన్ అనేది చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. అలోవెరా సూపర్గా యూజ్ అవుతుంది మన స్కిన్కి. నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది 1 విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. విటమిన్ ఈ లేకపోతే మీరు బాదం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువగా డ్రై స్కిన్ ఉన్నవారు విటమిన్ ఈ క్యాప్సూల్ యాడ్ చేసుకోండి. మిగిలిన స్కిన్ ఉన్నవాళ్ళు 1 విటమిన్ ఈ క్యాప్సూల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది మన స్కిన్కి చాలా గ్లోగా, కాంతివంతంగా, అలాగే ఆరోగ్యంగా ఉంచడానికి విటమిన్ ఈ క్యాప్సూల్ సూపర్గా వర్కౌట్ అవుతుంది. నేను ఏ నైట్ క్రీమ్ యూజ్ చేసినా అందులో విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది యాడ్ చేస్తాను. విటమిన్ ఈ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మన స్కిన్ పైన మచ్చల్ని, మొటిమల్ని కూడా తగ్గిస్తుంది. స్కిన్ అనేది ఎప్పుడూ సాఫ్ట్గా, స్మూత్గా ఉండటానికి విటమిన్ ఈ సూపర్గా యూజ్ అవుతుంది. నేను నైట్ క్రీమ్ని బాగా మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక 2-3 మినిట్స్ వరకు కంప్లీట్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. దీనికి కావాలంటే మీరు గ్లిజరిన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఈ 4 ఇంగ్రీడియంట్స్తోనే ఈ క్రీమ్ అనేది ప్రిపేర్ చేశాను. సూపర్గా ఉంది కదా, చూడటానికి కలర్ఫుల్గా ఉంది. రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. 2-3 మంత్స్ అనేది ఎక్కువగా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట కూడా ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఫ్రిడ్జ్లో పెట్టి యూజ్ చేయండి. రాత్రిపూట నైట్ క్రీమ్ కాబట్టి మన స్కిన్కి రిలాక్సింగ్గా అనిపిస్తుంది. బయట పెట్టి కూడా యూజ్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇది చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. మన స్కిన్ పైన ప్రతి ప్రాబ్లమ్ని తగ్గిస్తుంది. స్కిన్ అనేది కలర్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి సూపర్గా యూజ్ అవుతుంది ఈ నైట్ క్రీమ్ అనేది. స్కిన్ పైన రోజు రోజుకి కలర్ ఇంప్రూవ్మెంట్ చూస్తారు. బయట మార్కెట్లో వేల వేలు ఖర్చు పెట్టి నైట్ క్రీమ్ కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఇలా సింపుల్గా 4 ఇంగ్రీడియంట్స్తో నైట్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుని యూజ్ చేయండి. స్కిన్ అనేది చాలా చాలా గ్లోగా ఉంటుంది. నా హ్యాండ్ పైన ఈ నైట్ క్రీమ్ అనేది అప్లై చేస్తున్నాను. చూసారు కదా, మీ ఫేస్ పైన నీట్గా ఫేస్ వాష్ చేసుకుని ఈ నైట్ క్రీమ్ అనేది పడుకునే ముందు అప్లై చేసుకుని పడుకోండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే చల్లటి వాటర్తో క్లీన్ చేసుకోండి. మీరే అద్దంలో చూసుకోవచ్చు, ఈ క్రీమ్ ఎలా అయితే కనిపిస్తుందో మీ ఫేస్ కూడా అంతే అందంగా కనిపిస్తుంది. చూసారు కదా ఈ వీడియో ఎంత ఈజీగా ఈ రెమెడీ తయారు చేసుకోవచ్చో. సో మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.